నందమూరి నటసింహం బాలకృష్ణ ఏం మాట్లాడినా డైరెక్ట్ గా పాయింట్ ఏంటన్నది స్పష్టంగా ఉంటుంది. సంక్రాంతి రేస్ లో డాకు మహారాజ్ తో వచ్చి మరో సూపర్ హిట్ తన ఖాతాలో వేసుకున్నాడు బాలయ్య బాబు. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ లో ఎస్ నాగవంశి నిర్మించిన ఈ సినిమాను బాబీ డైరెక్ట్ చేశాడు. శ్రద్ధా శ్రీనాథ్, ప్రగ్యా జైస్వాల్, ఊర్వశి రౌతెలా హీరోయిన్స్ గా నటించారు. తమన్ మ్యూజిక్ అందించిన ఈ సినిమాలో సాంగ్స్, బీజిఎం కూడా అదరగొట్టేసింది. సూపర్ హిట్ అయిన ఈ సినిమా సక్సెస్ సెలబ్రేషన్ ని అనంతపూర్లో నిర్వహించారు. సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో అక్కడ ప్లాన్ చేయగా ఆ టైంలో కుదరకపోవడంతో డాకు మహారాజ్ సక్సెస్ సెలబ్రేషన్స్ అక్కడ నిర్వహించారు. ఈ ఈవెంట్లో బాలయ్య ఎనర్జెటిక్ స్పీచ్ ఫ్యాన్స్ ని మరింత ఉత్సాహపరిచింది. డాకు మహారాజ్ మొదలైన నాటి నుంచి రిలీజ్ వరకు తనతో పాటు సినిమాకు కాంట్రిబ్యూట్ చేసిన ప్రతి ఒక్కరి గురించి ప్రస్తావించారు బాలయ్య. ఇక ఇదే క్రమంలో రికార్డుల గురించి బాలకృష్ణ పంచ్ వేశారు. నావి అన్ని ఒరిజినల్ రికార్డులని చెప్పారు బాలయ్య. అంటే ఈ మధ్య పోస్టర్స్ పై ఫేక్ కలెక్షన్స్ నెంబర్స్ అనేవి చాలా కామన్ అయ్యాయి. సినిమాకు ఎలాంటి టాక్ వచ్చినా సరే వాటికి సంబంధం లేకుండా కలెక్షన్స్ పోస్టర్స్ వేస్తున్నారు. వీటిపై నిర్మాతలు అదంతా పబ్లిసిటీ స్టంట్ అని చెప్తున్నా కూడా ఫ్యాన్స్ ని మెస్మరైజ్ చేసేందుకు అలా చేస్తున్నారు. అయితే బాలకృష్ణ మాత్రం తన రికార్డులన్నీ ఒరిజినల్ అని స్పెషల్ గా మెన్షన్ చేశారు. ఫేక్ కలెక్షన్స్, ఫేక్ రికార్డుల మీద బాలయ్య మార్క్ పంచ్ గా దీన్ని పరిగణలోకి తీసుకోవచ్చు. డాకు మహారాజ్ సక్సెస్ తో బాలయ్యలో జోష్ రెట్టింపైంది. అందుకే ఆయన కొన ఊపిరి వరకు సినిమాలు చేస్తానని, ఇంకా ప్రేక్షక హృదయాల్లో చిరస్థాయిలో నిలిచే సినిమాలు చేస్తానని అన్నారు. డాకు మహారాజ్ తర్వాత బాలయ్య అఖండ టూ సినిమా చేస్తున్నారు. ఆ సినిమాతో పాటు గోపిచంద్ మలినేనితో మరో సినిమా ఉంటుందని టాక్. రాబోతున్న సినిమాలతో బాలకృష్ణ టార్గెట్ కూడా భారీగా ఉండబోతుందని చెప్పొచ్చు.